అవసరం లేదనేది నా ఉద్దేశం వసుదేవన్ గారు.
రైట్, మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తానండి, మళ్ళీ వస్తాను, ఇంకో రెండో సబ్జెక్టులకు మళ్ళీ వస్తా ఒకసారి, మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తా ఒక చుట్టూ అయిన తర్వాత.
ఇకపోతే మీరు రెండో సబ్జెక్ట్ మీరు ప్రస్తావించమంటారు? రెండో సబ్జెక్ట్
సరే బషీర్ అహ్మద్ గారు, మీ ప్రజెన్స్ ఎక్కడుందండి?
అలాగే.
ఇప్పుడు మీరుంటే అసలు ఇవాళ ఓవైసీకి మాట్లాడే అవకాశమే లేకుండా ఉండేది కదా. హైదరాబాద్ తెలంగాణలో మీరు ఏంటంటే స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న పార్టీ కదా మీరు, as you claimed several times earlier. మరి మీరు ఎక్కడ అసలు కన్సూమ్ మేరలో ఎక్కడ లేరు? భూతద్దం పెట్టి ఎతికిన ముస్లిం లీగ్. మీరు మ్యూట్లో ఉన్నారండి, అన్మ్యూట్ చేసుకోండి. బషీర్ అహ్మద్ గారు మ్యూట్లో ఉన్నారు, మీరు అన్మ్యూట్ చేసుకోండి.
తెలంగాణలో మేము ఇప్పుడు జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కేవలం ఒక 10 చోట్ల మాత్రమే మేము పోటీ చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో చూస్తే కనుక మాకు congress పార్టీతో ఒక ఇది ఉంది కాబట్టి, అగ్రిమెంట్ ఉంది కాబట్టి congress పార్టీని ఏ విధంగా కూడా డిస్టర్బ్ చేయకూడదు అనే ఉద్దేశంతో మేము కేవలం ఒక 10 చోట్లకు మాత్రమే పరిమితమై అక్కడే మేము పోటీ చేస్తున్న విషయాన్ని నేను మీ ద్వారా అందరికీ మనవి చేస్తున్నాను. వాస్తవంగా చూస్తే ఈ అసదుద్దీన్ ఓవైసీ గారు చెప్పిన స్టేట్మెంట్ని కనుక గమనించేటట్టయితే ఈరోజు దేశంలో సంకీర్ణ యుగం ఒకటి నడుస్తున్న విషయాన్ని మనం స్పష్టంగా గమనించవచ్చు. ఏ పార్టీ కూడా పూర్తిగా నేనే నిలబడి నేను మెజారిటీని సాధించగలుగుతాను అనే పరిస్థితి ఏ పార్టీకి కూడా లేని విషయాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు చూడండి, దేశవ్యాప్తంగా బీజేపీ కూడా ఇంత నేను పవర్ఫుల్ అని చెప్పుకునే ఈ బీజేపీ మోడీ కూడా ఉప ప్రాంతీయ పార్టీలతో కూడా పొత్తు పెట్టుకుని వాళ్ళ ద్వారా గెలుస్తున్న పరిస్థితి ఉన్నప్పుడు ఇలా అసదుద్దీన్ ఓవైసీ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ని కూడా దాన్ని అంత ఈజీగా మనం తీసిపడేయడానికి వీల్లేదు. ఆయన గెలవకపోవచ్చు కానీ ఆయన ఓడించే స్థాయిలో ఉన్నాడన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఇప్పుడు చూసేటట్టయితే దేశవ్యాప్తంగా ఆయన వివిధ ప్రదేశాల్లో ఆయన చేరి బీజేపీతో కలిసి బీజేపీ క్లోనింగ్ బ్రదర్ గా ఆయన ఎలా congress పార్టీని ఇతర పార్టీలను ఎలా ఆయన ఓడిస్తున్నాడో మనం గమనించవచ్చు. కాబట్టి అది ఆయన చెప్పిన మాట అది కొద్ది మేరకు వాస్తవమేనని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీకిను mim ఏ విధమైనటువంటి తేడా లేదని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇద్దరు కూడా ఇటు ఆర్ఎస్ఎస్ బీజేపీ కానీ mim కానీ కేవలం మత ప్రాతిపదిక మీదనే ఓట్లు అడగటం, ప్రజల్లో చీలిక తీసుకురావటం చేస్తారు తప్పనిచ్చి అభివృద్ధి కార్యక్రమాల మీద కానీ అభివృద్ధి చేసిన కార్యక్రమాలను కానీ చెప్పి ఓట్లు అడిగే పరిస్థితి వీరికి లేదు.
కేరళలో మీరు గెలుస్తున్నది కూడా కేవలం మత ప్రాతిపదిక మీద కదండి. మీరు వచ్చి వాళ్ళనంటే ఎట్టా, మీరు మజ్లిస్నంటే ఎట్లా? కేరళలో మీరు గెలుస్తున్నదే మత ప్రాతిపదిక మీద. ఆ రెండు జిల్లాల్లో మీ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. జస్ట్ నామినేషన్ వేసి వచ్చి కూర్చున్నా మీ వాళ్ళు వేసేస్తారు, గెలిపిస్తారు. కేరళ సంగతి
ఇప్పుడు ముస్లిం లీగ్ పార్టీగా మీరు కేరళలో కానీ తమిళనాడులో కానీ చూసేటట్టయితే మత ప్రాతిపదికగా ఏనాడు కూడా ముస్లిం లీగ్ పార్టీ ఎప్పుడు కూడా ఓట్లు అడగల, ఓడిపోవడానికి సిద్ధపడింది కానీ అడగల. మీకు ఇప్పుడు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. మొన్న మహారాష్ట్రలో లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగితే నాగపూర్లో అత్యంత బలంగా ఆర్ఎస్ఎస్ ఉన్న ప్రాంతంలో ముస్లిం లీగ్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గెలిచారన్న విషయాన్ని నేను మీకు చెప్తున్నాను. ఈ గెలిచిన వాళ్ళలో కూడా నాన్ ముస్లిమ్స్ కూడా టికెట్లు ఇచ్చి నాన్ ముస్లిమ్స్ ని కూడా గెలిపించాం. ఇది కేవలం ఏంటంటే ముస్లిం లీగ్ పార్టీని ఒక పరిమితం చేయడం కోసం కాదు, ఈ మతపరంగా ఓట్లు అడుగుతారు అని చెప్పి ఒక కుట్ర చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ కుట్ర కారకులు ఎవరు అంటే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీకి సంబంధించిన వ్యక్తులు ఒక కుట్ర చేసి ముస్లిం లీగ్ పార్టీని కుదించడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను.
వాళ్ళకి వేరే పని ఉండదా అండి? పొద్దున్న లేస్తే మీ మీద అది కాదు, వాళ్ళకి ఇంక వేరే పని ఉండదా? పొద్దున్న లేస్తే మీ మీద కుట్రలు చేసుకుంటూ బతికేస్తారు వాళ్ళు.
వాళ్ళ పనే కుట్ర కదా, వాళ్ళ పనే కుట్ర కదా. ఇప్పుడు ఎప్స్టైన్ ఫైల్స్ లో మోడీ గురించి ఇంత స్పష్టంగా వస్తే దాని మీద ఎవరు మాట్లాడరు, లేని ఫైల్స్ గురించి మాట్లాడతారు. కేరళ ఫైల్స్ అంటారు, కాశ్మీర్ ఫైల్స్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. మరి పార్లమెంట్ లో సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి స్పీకర్ అడ్డు పెట్టుకుని స్పీకర్ ద్వారా మహిళా ఎంపీలు ఈయన మీద దాడి చేయబోతున్నారంట.
సరే, that is different subject. కానీ ఎప్స్టీన్ ఫైల్స్ గురించి మనం మాట్లాడదాం, చాలా ఉన్నాయి ఎప్స్టీన్ ఫైల్స్ గురించి మాట్లాడాల్సింది చాలా ఉంది.
ఆయన పారిపోయి దాక్కున్నాడు. భారతదేశ చరిత్రలో మొట్టమొదటి ప్రధానమంత్రి పార్లమెంట్కి సమాధానం చెప్పకుండా పారిపోయిన మొట్టమొదటి ప్రధానమంత్రి ఈయనే అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
కానీ ఏమంటే ఎప్స్టీన్ అనే వాడి ఫైల్స్ గురించి మాట్లాడాల్సింది చాలా ఉన్నాయి. 10 లక్షల పేజీల డాక్యుమెంట్లను మళ్ళీ మాట్లాడదాం. ఒకసారి పెద్దిరెడ్డి రవికిరణ్ గారి దగ్గర. రవికిరణ్ గారు, నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ గారు, not Asaduddin, Akbaruddin Owaisi అన్నారు, రెడ్లైనా రావులైనా మా దగ్గరికి రావాల్సిందే. సరే, అన్నదమ్ములు ఇద్దరు నిన్న రెండు వేరు వేరు కాంటెక్స్ట్ సంబంధించి మాట్లాడారు. ఇద్దరు కూడా జాతీయ రాజకీయాలని ప్రభావితం చేసే అంశాలు లేవనెత్తారు.